Okay sir, Balmuri Venkat press meet పెట్టి ఈ నిరుద్యోగులను మొత్తం బీఆర్ఎస్ పార్టీ రెచ్చగొడుతున్నది, వాళ్ళంతా సానుకూలంగానే ఉన్నారని అంటున్నారు. అంటే ఇది ఏ రకంగా చూడవచ్చు అంటారు? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ పార్టీ నిజంగానే నిరుద్యోగులను రెచ్చగొడుతుంది అనుకోవచ్చా?
బ్రదరు, నీకు రాజ్భవన్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. రాజ్భవన్ మొత్తం Motilal Naik divert issue divert చేయనీకి నిన్న మనం భయంకరంగా అరెస్ట్ చేసేది, అది ఎక్కడ మీడియాలో కవర్ కాకుండా చేయనీకి గవర్నర్ ఇంటి చుట్టముట్ట పోలీస్ జీబు ఎందుకు వలగొట్టినావు? నీ నీ ముఖ్యమంత్రి పోలీస్ జీబును నువ్వెందుకు వలగొట్టినావు? నువ్వు నీ ముఖ్యమంత్రి వలగొట్టు మన ఈ డైవర్ట్ చేయనీకి ఈ లంగ కథలన్నీ ఎందుకు పడ్డారు మీరు? దీన్ని ఎవరు చేయమన్నారు? నిట్టు బ్రదర్, నిట్టు అందరికంటే ముందు నేను డయాగ్రామ్ వేసి చూపించిన, చార్ట్లు పెట్టి నిట్టు స్కామ్ ఎట్లా జరిగిందని. ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగు రంగ రెండు రాష్ట్రాలలో ఫస్ట్ దాని గురించి మాట్లాడిన వ్యక్తిని నేను. మీరు యూట్యూబ్లో చెక్ చేయండి. ఇప్పుడున్న ఈ సోకాళ్ళ మేధావులు చెప్తున్నా. నిన్ననే ఎందుకు గుర్తుకొచ్చింది, ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? మోతీలాల్ నాయక్ దీక్ష చేసి స్టార్ట్ స్టార్ట్ అయినాక నీటు గుర్తొచ్చింది. ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది? ఆ డైవర్ట్ చేయనికి. నిన్న ఆగమేఘాల మీద తీసుకోండి, ప్రీ ప్లాన్ ప్రోగ్రాం కాదు. పోలీస్ జీప్ పలగొట్టినారు. అరే నువ్వు ప్రభుత్వం ఉండి ప్రభుత్వ సొమ్మును ఎట్లా ధ్వంసం చేసినావు? నీది నువ్వు ఎట్లా నువ్వు చేసేది ఉంటే నువ్వు నిజంగా కేంద్ర ప్రభుత్వ కార్యాలయం ముందు చేయాలి, రైలు రోకో చేయాలి, లేకుంటే ఫ్లైట్ రోకో చేయాలి, అర్థమైందా? లేకుంటే సిబిఐ ఆఫీస్ ముందు పోయి ధర్నాలు కేంద్ర ప్రభుత్వ కార్యాలయాల ముందు చేయాలి మీరు, అర్థమైందా? మీ స్టేట్ ఇక్కడ ఎందుకు చేసిందంటే only to divert the case. వాడి దిక్కేమో నువ్వు పోయి ఆడ అద్దాల వల్ల కొడతారు, మీ బాస్ పోయి మంత్రివర్గం గురించి మాట్లాడడానికి గవర్నర్ దగ్గర పోయి కలుస్తారు. ఇదేం డ్రామా ఇది? కాబట్టి ఇదేం కాదు, జస్ట్ డైవర్ట్ చేయడానికి వీళ్ళ డ్రామాలు. ఇలా బ్రదర్ నా హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు గ్రూప్ వన్ పేపర్ అమ్మి పడేసిండ్రు. కొన్ని గ్రూప్ వన్ is to hundred ఇస్తే వీళ్ళ దొంగతనాలు బయటికి వస్తాయి, అందుకనే ఇస్తలేరు. ఇంతకుమించి ఏం లేదు, ఇంతకు మించి ఏం లేదు. Group one group group one one is to hundred వాళ్ళ నష్టం ఏందబ్బా? ఓ యాభై మంది పరీక్ష ఎక్కువ హాజరవుతారు, అర్థమైందా? ఓ యాభై క్వశ్చన్ పేపర్ నువ్వు ఎక్కువ పెట్టిపియాలి. అంతమించి నీకు వచ్చిన నొప్పి ఏందబ్బా? నువ్వు నెత్తి మీద నువ్వు ఏమైనా కరెక్షన్ చేస్తున్నావా? నువ్వేమైనా పీచే పిహెచ్డి స్కాలర్ వా కరెక్షన్ చేయనీకి?